అఘోరాగా అల్లు అర్జున్ బాలయ్యతో బన్నీ అన్నమాట నిజమవుతోందా? ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ బాలకృష్ణతో అన్నమాట నిజమయ్యేలా కనిపిస్తుంది. అఖండలో బాలయ్య చేసిన పాత్ర బన్నీకి చేయాలని ఉన్నట్లుగా హింట్ ఇచ్చాడు. ఇక ఇప్పుడు అఘోరాగా కనిపించబోతున్నాడట అల్లు అర్జున్. ఇంతకీ డైరెక్టర్ ఎవరో తెలుసా? అల్లు అర్జున్ ఏంటి, అఘోర పాత్రలో ఏంటి అని ఆశ్చర్యపోకండి. ఎటువంటి పాత్రనైనా అవలీలగా చేయగల హీరోగా అల్లు అర్జున్ ఇప్పటికే తనను తను నిరూపించుకున్నాడు. పుష్ప రెండు సినిమాలతో ఆయన ఏంటో దేశం మొత్తం అర్థమైంది. బాలీవుడ్లో బన్నీ క్రేజ్ మామూలుగా పెరగలేదు. ఇక పుష్పలో ఆయన నటనకు ఫిదా అయ్యారు ఆడియన్స్. ఇక ఫ్యాన్స్ అయితే పూనకాలతో ఊగిపోయారు. ఈ క్రమంలో అల్లు అర్జున్ పాత్ర కోసం ప్రాణాలు పెట్టేస్తాడు. ఎంత పెద్ద రిస్క్ అయినా ఏమాత్రం ఆలోచించకుండా చేసేయడం బన్నీకి అలవాటుగా మారింది. సో ఇప్పుడు కూడా అదే పని చేయబోతున్నాడట. పుష్పరాజ్గా ఎంత కష్టపడ్డాడో అందరికీ తెలుసు. ఇక ఇప్పుడు అఘోర పాత్రలో అల్లు అర్జున్ కనిపించబోతున్నాడట. ఇంతకీ దర్శకుడు ఎవరో తెలుసా? త్రివిక్రమ్ శ్రీనివాస్. అవును, మాటల మాంత్రికుడితో త్వరలో చేయబోయే సినిమాలో అఘోర పాత్రను చేయబోతున్నాడట అల్లు అర్జున్. ఇప్పటి లుక్ టెస్ట్ కూడా అయిపోయినట్లు సమాచారం. అంతేకాదు, ఇప్పటికే అల్లు అర్జున్ అఘోర పాత్రకు సంబంధించిన ఫ్యాన్ మోడ్ పోస్టర్లు కూడా నెట్లో దర్శనమిస్తున్నాయి. అఘోరాను అద్భుతంగా హ్యాండ్సమ్గా చూపిస్తూ పోస్టర్లు వేస్తున్నారు కుర్రాళ్ళు. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే, తాను ఈ పాత్రపై ఇంట్రెస్ట్తో ఉన్నట్లు ఇండైరెక్ట్గా బాలయ్యతో గతంలోనే అన్నాడు బన్నీ. అన్స్టాపబుల్ సీజన్ త్రీ ఎపిసోడ్లో సరదాగా మాట్లాడిన ఐకాన్ స్టార్, నేడు అఖండ త్రీ చేస్తాను, మీరు పుష్ప త్రీ చేయండి అంటూ ఆఫర్ కూడా ఇచ్చాడు బాలయ్యకు. ఇలా అఘోర పాత్రపై ఇంట్రెస్ట్గా ఉన్న బన్నీ అందుకు ప్రిపేర్ అవుతున్నారని సమాచారం. ఇక ఇప్పటికే అల్లు అర్జున్కి సంబంధించిన లుక్ టెస్ట్ని కూడా పూర్తి చేశారట. ప్రీ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతుంది. ఈ ఏడాది ద్వితీయార్థంలో రెగ్యులర్ షూటింగ్ని మొదలుపెట్టి వచ్చే ఏడాది సమ్మర్లోపు ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉందని అంటున్నారు. అనిరుద్ను మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకోవాలని అనుకుంటున్నారట త్రివిక్రమ్. దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమాను రూపొందించబోతున్నారట. ఇటువంటి ప్రయోగాలు చేయడంలో అల్లు అర్జున్ తర్వాత ఎవరైనా. రీసెంట్గానే పుష్ప టూ సినిమాలో గంగమ్మ జాతరలో బన్నీ చీర కట్టుకొని అమ్మవారి గెటప్లో ఎంత హడావుడి చేసింది అందరికీ తెలిసిందే. ఈ పాత్రలో లీనమై పూనకం నిజంగానే వచ్చిందేమో అన్నట్లుగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అల్లు అర్జున్. ఇక అఘోర పాత్రలో అంటే ఇంకెంత పర్ఫార్మెన్స్ ఇస్తాడా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇక మరి ఈ విషయంలో నిజమెంతో తెలియదు కానీ సోషల్ మీడియాలో మాత్రం వైరల్ అవుతుంది.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్ లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.